మాసం మన హిందువులకి. దీపావళి తెల్లవారు నుంచి కార్తీక మాస పూజలు మొదలవుతాయి. మహిళలు మూడు గంటలకే లేచి స్నానం చేసి మరి తులసి మొక్క దగ్గర దీపం పెట్టడము, ఉసిరికాయ మీద దీపం పెట్టడము మనకు ఆనవాయితీ. మనము దీపం గురించి ఇప్పుడు శ్రీధర్ బాబు గారు చాలా స్పష్టంగా చెప్పాము చెప్పారు. దీపం ముట్టించడం వల్ల మనకు జరిగేటి పరిణామాలు ఏంటి అనేది కూడా మనందరికీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి karthika deepotsavam అనేది హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పర్వదినము. కార్తీక మాసంలో అమావాస్య రాత్రి దీపాలు వెలిగించడం ద్వారా ఈ పండుగను మనం జరుపుకుంటాము. దీపాలు వెలిగించడం వల్ల ఆధ్యాత్మికంగా మరియు శారీరకానికి శక్తిని అందించే అనుభవం కలుగుతుందని నమ్మకం. మరి విష్ణు శివతత్వం కార్తీక మాసంలో మరి శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ సమర్పించిన పవిత్ర నెలగా ఈ నెలను భావిస్తారు. మరి ఈ మాసంలో ఆచరించే ఉపవాసాలు, దీపారాధనలు మరియు పూజలు.